నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టమః సర్గః 8వ సర్గ. ప్రహస్తాదులు తమ బలమును ప్రశంసించుకొనుచు రామాదులను చంపివేసెదము అని రావణునకు ధైర్యము చెప్పుట. తతో నీలాంబుద ప్రఖ్యః ప్రహస్తో నామ రాక్షసః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం శూరః సేనాపతిస్తదా. పిమ్మట నల్లని మేఘముతో సమానుడు, శూరుడు, సేనాపతి అయిన ప్రహస్తుడు అనే రాక్షసుడు అప్పుడు చేతులు జోడించి ఇట్లు పలికెను. దేవదానవ గంధర్వాః పిశాచపతగోరగాః సర్వే దర్శయితుం శక్యాః కిం పునర్మానవౌరణే. నీవు యుద్ధములో దేవతలను, దానవులను, గంధర్వులను, పిశాచములను, పక్షులను, సర్పములను అందరినీ ఎదిరించగలవు. ఇద్దరు మానవుల మాట చెప్పవలెనా? సర్వే ప్రమత్తా విశ్వస్తా నంచితా స్మ హనుమతా నహి మే జీవతో గచ్చేజ్జీవన్ సవన గోచరః. మనము అందరము ఎవరు ఏమి చేయగలరులే అను నమ్మకముతో ఏమరిపాటు చెంది ఉన్నప్పుడు హనుమంతుడు మనలను అందరినీ మోసము చేసినాడు. అట్లు కానిచో నేను జీవించి ఉండగా ఆ వానరుడు ప్రాణాలతో తిరిగి వెళ్ళగలుగునా? సర్వాం సాగర పర్యంతాం సశైలవన కాననాం కరోమ్యవానరాం భూమిమాజ్ఞాపయతు మాం భవాన్. సముద్ర పర్యంతమైన ఈ భూమియందు పర్వతముల మీద అడవులలోనూ ఒక్క వానరుడు కూడా లేకుండా చేసెదను, నీవు ఆజ్ఞాపింపుము. రక్షాం చైవ విధాస్యామి వానరాద్రజనీచర నాగమిష్యతి తే దుఃఖం కించిదాత్మాపరాధజం. ఓ రాక్షసరాజా, సుగ్రీవాదుల నుండి ఆపద కలుగకుండా నేను రక్షణమునకు ఏర్పాట్లు చేసెదను. నీవు చేసిన సీతాపహరణ రూపమైన అపరాధము వలన నీకేమీ దుఃఖము రాకుండా చూచెదను. అబ్రవీత్తం సుసంక్రుద్ధో దుర్ముఖో నామ రాక్షసః ఇదం నక్షమణీయం హి సర్వేషాం నః ప్రదర్శనం. దుర్ముఖుడు అను రాక్షసుడు చాలా కోపముతో రావణునితో ఇట్లు పలికెను: ఆ వానరుడు మనలకందరికీ చేసిన ఈ అవమానము సహించరానిది. అయం పరిభవో భూయః పురస్యాంతః పురస్య చ శ్రీమతో రాక్షసేంద్రస్య వానరేంద్ర ప్రదర్శనం. లంకాపురమునకు అంతఃపురమునకు హనుమంతుడు చేసిన ఈ పరాభవము సుగ్రీవుడు శ్రీమంతుడైన రావణుని ఎదిరించుచూ వచ్చుట, ఇవి ఇంకనూ సహించరానివి. అస్మిన్ ముహూర్తే గత్వైకో నివర్తిష్యామి వానరాన్ ప్రవిష్టాన్ సాగరం భీమమంబరం వారసాతలం. ఈ క్షణమునందే బయలుదేరి వెళ్ళి నేను వానరులను వాళ్లు సముద్రములో ప్రవేశించినా, భయంకరమైన పాతాళమునకు వెళ్ళినా, ఆకాశములోనికి ఎగిరినా మరల్చెదను, అనగా చంపివేసెదను. తతో బ్రవీత్సు సంక్రుద్ధో వజ్రదంష్ట్రో మహాబలః ప్రగృహ్య పరిఘం ఘోరం మాంసశోణితరూషితం. పిమ్మట గొప్ప బలము కల వజ్రదంష్ట్రుడు మాంసము రక్తము పూసి ఉన్న భయంకరమైన పరిఘను గ్రహించి చాలా కోపముతో ఇట్లు పలికెను: కిం నో హనుమతా కార్యం కృపణేన తపస్వినా రామే తిష్టతి దుర్ధర్షే సుగ్రీవేపి స లక్ష్మణే.
ఎదిరింపశక్యము కాని రాముడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు ఉండగా దీనుడు అనగా రహస్య సంచారాదులు చేసినవాడు అగుటచే జాలిపడదగినవాడు అయిన హనుమంతునితో మనకేమి పని?
అద్య రామం స సుగ్రీవం పరిఘేణ స లక్ష్మణం ఆగమిష్యామి హత్వైకో విక్షోభ్య హరివాహినీం. ఇప్పుడు నేనొక్కడనే వెళ్ళి పరిఘతో రామ లక్ష్మణ సుగ్రీవులను వధించి వానరసేనను క్షోభింపచేసి వచ్చెదను. ఇదం మమాపరం వాక్యం శృణు రాజన్యదీచ్ఛసి ఉపాయకుశలో హ్యేవ జయేచ్ఛత్రూన తంద్రితః. ఓ రాజా, నీవు ఇష్టపడితే నేను మరొక మాట చెప్పెదను వినుము. ఉపాయములందు నేర్పు కలవాడు మాత్రమే అలసత్వము అనగా సోమరితనము లేనివాడై శత్రువులను జయించగలుగును.
కామరూపధరాః శూరాః సుభీమా భీమదర్శనాః రాక్షసా వా సహస్రాణి రాక్షసాధిప నిశ్చితాః కాకుత్స్థముపసంగమ్య బిభ్రతో మానుషం వపుః సర్వే హ్యసంభ్రమా భూత్వా బ్రువంతు రఘుసత్తమం.
ఓ రాక్షసరాజా, స్వేచ్ఛానుసారము రూపములను ధరించగలవారు, శూరులు, చాలా భయంకరులు, చూచువారికి భయమును కలిగించువారు, దృఢ నిశ్చయవంతులు అయిన వేలకొలది రాక్షసులు మనుష్యరూపము ధరించి అందరూ రాముని వద్దకు వెళ్లి ఏమాత్రమూ కంగారు పడక ఆతనితో ఇట్లు పలకవలెను. ప్రేషితా భరతే నైవ భ్రాత్రా తవ యవీయసా సహి సేనాం సముత్థాప్య క్షిప్రమేవోపయాస్యతి. మమ్ములను నీ తమ్ముడైన భరతుడు పంపినాడు. ఆతడు సైన్యమును సిద్ధము చేసుకొని వచ్చుచున్నాడు. తతో వయమితస్తూర్ణం శూలశక్తి గదాధరాః చాపబాణాపి హస్తాశ్చ త్వరితాస్తత్ర యామహే. పిదప మేము శీఘ్రముగా శూలములు, శక్తులు, గదలు, ధనుర్బాణములు, ఖడ్గములు ధరించి తొందరపడుచూ అక్కడికి వెళ్ళెదము. ఆకాశే గణశ స్థిత్వా హత్వా తాం హరివాహినీం అశ్మశస్త్రమహావృష్ట్యా ప్రాపయామయమక్షయం. ఆకాశములో గుంపులు గుంపులుగా నిలచి ఆ వానర సేనపై రాళ్లను ఆయుధములను కురిపించి కొట్టి యమలోకమునకు పంపివేసెదము. ఏవం చేదుపసర్పేతామనయం రామ లక్ష్మణౌ అవశ్యమపనీతేన జహతామేవ జీవితం. రామలక్ష్మణులు ఈ విధముగా మనము చేసిన వంచనలో చిక్కుకొన్నచో తప్పక ఈ వంచన చేత జీవితమును విడువగలరు. కౌంభకర్ణిస్తతో వీరో నికుంభో నామ వీర్యవాన్ అబ్రవీత్ పరమక్రుద్ధో రావణం లోక రావణం. వీరుడు పరాక్రమవంతుడు అయిన నికుంభుడు అను కుంభకర్ణుని కుమారుడు చాలా కోపించి లోకములను మొరపెట్టించిన రావణునితో ఇట్లు పలికెను. సర్వే భవంతస్తిష్ఠంతు మహారాజేన సంగతాః అహమేకో హనిష్యామి రాఘవం సహ లక్ష్మణం సుగ్రీవం సహనూమంతం సర్వాంశ్చైవాత్ర వానరాన్. మహారాజా, మీరందరూ అట్లే ఉండండి. నేను ఒక్కడనే వెళ్ళి రామలక్ష్మణులను, సుగ్రీవ హనుమంతులను, వానరులను అందరినీ చంపివేసెదను. తతో వజ్రహనుర్నామ రాక్షసః పర్వతోపమః క్రుద్ధ పరిలిహన్ సృక్కాం జిహ్వయా వాక్యమబ్రవీత్. పిమ్మట వజ్రధనువు అను పర్వతము వంటి ఆకారము గల రాక్షసుడు నాలుకతో పెదవి మూలను నాకుచూ కోపముతో ఇట్లు పలికెను. స్వైరం కుర్వంతు కర్మాణి భవంతో విగతజ్వరాః ఏకోహం భక్షయిష్యామి తాం సర్వాం హరివాహినీం. స్వస్థాః క్రీడంతు నిశ్చింతాః పిబంతు మధువారుణం. మీరందరూ ఏ చింతా లేనివారై నిర్భయముగా మీ పనులు చేసికొనుడు, స్వస్థులై క్రీడించుడు, నిశ్చింతులై మద్యపానము చేయుడు. నేను ఒక్కడనే ఆ వానర సైన్యమునంతను భక్షించెదను, అనగా చంపెదను. అహమేకో వధిష్యామి సుగ్రీవం సహ లక్ష్మణం సాంగదం చ హనుమంతం సర్వాంశ్చైవాత్ర వానరాన్. ఇప్పుడు నేను ఒక్కడనే లక్ష్మణ సుగ్రీవులను, హనుమంతుని, అంగదుని, సమస్త వానరులను చంపివేసెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.